TV fifteen news కి స్వాగతం. అనకాపల్లి నర్సీపట్నం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు స్మారక పార్కును శుక్రవారం త్రిదండి చిన్నజీయర్ స్వామి స్పీకర్ అయ్యన్నపాత్రుడు కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా అల్లూరి సమాధుల వద్ద పుష్పాంజలి ఘటించి స్వాతంత్ర సమరయోధులైన అల్లూరి సీతారామరాజు త్యాగాలను స్మరించుకున్నారు. పార్కులో ఏర్పాటు చేసిన శిలాఫలకాలను ఆసక్తితో చదివిన చిన్నజీయర్ స్వామి అల్లూరి చరిత్ర, ఉద్యమ ప్రాముఖ్యతను స్థానికులచే అడిగి తెలుసుకున్నారు. ఇతిహాస ఘట్టాలను మన పిల్లలకు పరిచయం చేయడం ద్వారా పౌర సమాజంలో చైతన్యం నెలకొంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాంటి మంచి పంట పండాలి. మీ తర్వాత మీ సంతానానికి కూడా ఈ రకమైనటువంటి ఒక ధార్మికమైనటువంటి ఒక ఉత్తేజం వాళ్ళల్లో కూడా సాగగలిగే ఒక ఆశీస్సులు అందివ్వాలి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మీకు ఏర్పాటు చేసి పెట్టారు. ఇక్కడ మన వికాస తరంగిణి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఇద్దరు కూడా కార్యక్రమాన్ని ఏదో మామూలుగా చేద్దాము అని అనుకుంటే మన వికాస తరంగిణి పూర్వాధ్యక్షులుగా ఉండేటటువంటి మన రమేష్ గుప్తా గారు దీన్ని ఇలా కాదు, కళ్యాణోత్సవ.
కావున అందరూ సిద్ధపడండి. ఆచార్య జీయర్ స్వామి వారు వచ్చిన వెంటనే మంగళసూత్రాలు అందిస్తారు.
పెద్దవాళ్ళు అక్షతలు, బ్రాహ్మణులు అక్షతలు వేయాలి. తరువాత అక్కడ ఉండే అర్చకులు అక్షతలు వేయాలి దంపతుల మీద. ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం.
భువనైకమాతా వసూవరాభ్యాం వరదా భవంతు.
అలా ఉంచాలి, అలా ఉంచాలి. అక్కడ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా అక్షతలు వేయండి.
ఇక్కడ జరిగేటటువంటి ఈ కళ్యాణ సాముదాయిక మహోత్సవంలో అందరికీ ఒక్కొక్కళ్ళకి కూడా ఇదిగో ఇట్లాంటి మంగళ సూత్రాలు చక్కగా దీంతో పాటు ముత్యము పగడము కూడా దాంట్లో చేర్చి దీన్ని చక్కగా తయారు చేసి.
పెద్దలు గౌరవనీయులు స్వామి గారు, వారి బృందం ఈవేళ కన్నుల పండగగా, నేను నలభై నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఎన్నో పెళ్లి చూశాను. ఇంత నిండుగా ఇంతమంది జంటలతో పెళ్లి చేయడం చాలా కన్నుల పండుగగా ఉంది. నేను రాత్రి స్వామి గారిని కలిసినప్పుడు వారు ఒక మాట అన్నారు. అది నేను ఎప్పుడూ అనుకోలేని మాట. మా రాజకీయ నాయకులు నాలుగు నోటంట వచ్చి రాని మాట అది. ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను నేను. పాత్రి గారు, అందరూ పెళ్లి చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా.
వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకుంటారు కదా. కానీ వాళ్ళు చేసుకోలేని స్తోమత లేదు, చేసుకునే స్తోమత లేదు. అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు. అంటే నిజంగా కాళ్ళకి అందరూ కూడా నమస్కారం పెట్టవలసిన అవసరం. నేను ఒక మాట అంటాను, మీరందరూ కూడా అది ఎక్కువ మాట్లాడే టైం కూడా లేదు. మీ అందరికీ ఒక మాట అంటాను, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి దొరుకుతుంది? ఇటువంటి పెద్దల ఆశీర్వాదం దొరుకుతుంది? ఇంతమంది కళ్ళుల పండుగ చూసే అవకాశం దొరుకుతుందండి? మరి మీరు అంతా అదృష్టవంతులు కదా. వారు కోరుకున్నది ఆఖరిని ఒక మాట అన్నారు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబం ఆనందంగా ఉండాలి, మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పంచి పనికొచ్చేలా ఉండాలి, అది నాకు కోరిక అన్నారు. అంటే మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి. చూస్తున్నాం ఈ మధ్య పెళ్ళిళ్ళు, పెళ్లి తాళి కట్టిన తర్వాత కొంతమంది కనపడలేదు. అటువంటి పరిస్థితి రాకూడదు. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పెళ్ళికి ఒక మంచి సాంప్రదాయం ఉంది. పెళ్ళి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు. అంటే మీరు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, మంచి పిల్లలు కనండి, వారి దేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దమని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలా మంది నాకు చెప్పారు స్వామి గారు, వారందరికీ కూడా నా తరపున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆశీస్సులు.